kashi ఆధ్యాత్మిక మహానగరంలో జరగనున్న Shivoham కార్యక్రమంలో ఎంతోమంది సిద్ధ గురువులు, యోగులు ఈ మోక్ష మార్గ యజ్ఞంలో పాల్గొననున్నారు. kashi లో ప్రదేశాల రహస్యాలు, సాధనా మార్గాలు, విశ్వనాథుడి వైభవం గురించి తెలియజేయడానికి విచ్చేయనున్నారు. ప్రముఖ రచయిత, సాహితీవేత్త, జ్యోతిష్య కిరణం, ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు, హిమాలయ యోగి తత్వదర్శి యోగి ప్రభాకర్ గురూజీ, సిద్ధ విద్యా నిపుణులు శ్రీ లక్ష్మణానంద గారు, కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు సిద్ధయోగి మంగి శ్రీరాములు మహారాజ్, సత్యసేవక్ ప్రేమారవింద పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ, పాశుపత మహాకాల్ చక్రవర్తి తాండవ పండిట్ శ్రీ రుద్రగుప్త పాదాచార్య, ఆధ్యాత్మిక పుస్తకాల రచయిత న్యూ ఏజ్ గురువు కాంత్ రీసా, కామాఖ్య అమృత మిషన్ వ్యవస్థాపకురాలు శ్రీవిద్య ఉపాసకురాలు శ్రీమతి మణిప్రసన్న గారు. ప్రతి ఒక్కరూ మోక్ష మార్గ యజ్ఞంలో పాల్గొని గురువులు అందించే జ్ఞానాన్ని అందుకుంటారని ఆశిస్తున్నాం. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్ PMC ఈవెంట్స్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.